Hi, welcome to my channel WAH VARU. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ ఏంటి అంటే, ఈరోజు మేము రామాలయానికి వెళ్తున్నాం అన్నమాట. సో అక్కడికి వెళ్ళి గుడి ఎలా ఉంది ఏంటి ఇవన్నీ వ్లాగ్లో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ గుళ్ళు క్లుప్తంగా వీడియో తీయగలిగితే కనుక మొత్తం తీస్తాను, లేదంటే కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ అయినా మీకోసం తీస్తాను. అంటే కొన్ని గుడలు గుడుల్లో వీడియో తీయద్దంటారు కదా, సో చిన్న డౌట్ ఉందన్నమాట. సో ఇప్పుడు మేమందరం బయలుదేరిపోతున్నామండి. టైం అయితే సెవెన్ అవ్వ కావచ్చింది. ఇంక ఇప్పుడు బయలుదేరి వెళ్ళిపోతాము. వీడియో అంతా ఫుల్ వీడియో మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నేను ఎప్పుడు చెప్తాను కదా, నా వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేసేయండి.
లైక్.
ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైకే నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసి నా ఛానల్ని సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా సపోర్ట్ చేస్తారు కదా. నా షార్ట్ వీడియోస్ని చాలా బాగా ఆదరిస్తున్నారండి, thank you so much. అలాగే నా లాంగ్ వీడియోస్ని కూడా సపోర్ట్ చేస్తే నా ఛానల్ ఇంకొంచెం ముందుకెళ్తుంది కదా. మనం త్వరలో సిక్స్ కే ఫ్యామిలీ అవ్వబోతున్నాము. ఫైవ్ కే ఫ్యామిలీ సెలబ్రేషన్స్ చేస్తాను చేస్తాను అంటే అది అలాగే అయిపోయింది. మీరు ఆగనే ఆగట్లేదు కదా, తొందర తొందరగా సబ్స్క్రైబ్ చేసుకున్నారు. త్వరలో సిక్స్ కే కూడా అయిపోతున్నాము. మేబీ సిక్స్ కే సెలబ్రేషన్స్ అయితే తప్పకుండా చేస్తాను అనుకుంటాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంటుంది, చేస్తూ ఉండండి.
ఇప్పుడైతే మేము గుడికి స్టార్ట్ అయిపోయాం అన్నమాట. చూపిస్తాను. ఇదన్నమాట వే. రామాలయంకి వెళ్దాం అనుకున్నాము, కానీ శివాలయంకి వచ్చాము.
మేము రామాలయానికి వెళ్దాం అనుకున్నామండి, కానీ శివాలయానికి వెళ్ళామన్నమాట. ఇది స్టార్టింగ్ అండి. వెళ్ళగానే బొట్టు పెట్టుకుంటున్నాము. కొంచెం వీడియో అయితే వాయిస్ ఓవర్ ఇచ్చానండి, ఒక టూ మినిట్స్ వీడియో. మిగిలిందంతా రా వీడియో పెట్టేశాను. మ్యాక్సిమం షూట్ చేశానండి, బట్ అంత క్లియర్గా అయితే షూట్ చేయలేకపోయాను, ఏమనుకోవద్దు. ఎందుకంటే దేవుడి గుడిలోకి వెళ్ళిన తర్వాత ఇంకా దేవుడి మీదే ఉంటుంది కదా మన ధ్యాస మొత్తము. సో అంత క్లియర్గా తీయలేదు, కానీ మ్యాక్సిమం ట్రై చేశాను. మీకు వీడియో అయితే నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒక టూ మినిట్స్కి అయితే వాయిస్ ఓవర్ ఇచ్చాను, మిగిలిన వీడియో అంతా రా వీడియోనే పెడుతున్నాను. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, నాయిసీగా, ప్లీజ్ ఏమనుకోవద్దు. ఎందుకంటే ఆ గుడిలో గంటలు మంత్రాలు అవన్నీ వింటే డివోషనల్ వైబ్స్ వస్తాయి కదా అన్నట్టు రా వీడియో పెడుతున్నాను అనమాట.
అందుకే కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చి మిగిలింది రా వీడియో పెడుతున్నాను. వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. మీ ఒపీనియన్ ఏంటన్నది కామెంట్ చేయండి. ఇంకొక విషయం చెప్పాలి మీ అందరికీ, నా షార్ట్ వీడియోస్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ప్లీజ్ అండి, నా లాంగ్ వీడియోస్ని కూడా మీరు సపోర్ట్ చేశారనుకోండి, ఇంకొంచెం నా ఛానల్ ముందుకెళ్తుంది, చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఏం లేదు, మీరు వీడియో చూడగానే ఒక్క లైక్ ఇవ్వండి, వీడియో నచ్చితే కొంతమందికి షేర్ చేయండి, మీ ఒపీనియన్ కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. మీ ఇంట్లో అమ్మాయిగా నన్ను ఎలా సపోర్ట్ చేస్తున్నారో నా లాంగ్ వీడియోస్ని కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. నా ఛానల్ గ్రో అవ్వాలంటే మీ అందరూ సపోర్ట్ చేస్తేనే అవుతుంది, మీరు లేకపోతే నేను లేను. ఇప్పటి వరకు సపోర్ట్ చేశారు, త్వరలో సిక్స్ కే ఫ్యా సిక్స్ కే ఫ్యామిలీ కూడా అవ్వబోతున్నాం మనము. ఫైవ్ కే సెలబ్రేషన్స్ చేద్దాం అనుకునే లోపు సిక్స్ కే కూడా అయిపోతున్నాము. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
అమ్మా.
వచ్చాడు దాన్ని ఓం నమో భగవతే వాసుదేవాయ శివాయ. మీ పేరు చెప్పుకొని వచ్చానని చెప్పాలి. మీ పేరు చెప్పాలమ్మా.
పట్టుకో పట్టుకోమ్మా ఒకసారి. పట్టుకున్నాను, పేరు చెప్పుకో. మేమైతే రామాలయానికి వెళ్దాం అనుకున్నామండి, ఇంకా శివాలయానికి వెళ్ళాము. బాగా జరిగిందండి దర్శనము. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలండి. మంచిగా దేవుణ్ణి దండం పెట్టుకున్నాం అనమాట. మ్యాక్సిమం వీడియో షూట్ చేశానండి, బట్ అంత క్లియర్గా షూట్ చేయలేకపోయాను. ఎందుకంటే గుడికి వెళ్ళిన తర్వాత షూట్ చేద్దామన్నా దేవుడి మీదే ఉంటుంది కదా మన ధ్యానం అంతా. సో దేవుడి గుడిలో కూడా వీడియో గురించి ఎందుకు అనిపిస్తుంది. షూట్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. మ్యాక్సిమం ట్రై చేశాను. వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నానండి. చూస్తూ ఉండండి, ఓకేనా? ఫుల్ వీడియోని మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇప్పుడే వచ్చామండి ఇంకా టెంపుల్ నుంచి. చాయ్ తాగి పైకి వచ్చానమాట. సో అక్కడ అంత క్లియర్గా షూట్ చేయలేకపోయాను, బట్ మ్యాక్సిమం ట్రై చేశానండి. ఏదో సరదాగా ఈ వ్లాగ్ అయితే చేయాలనిపించింది. ఇప్పటి నుంచి మ్యాక్సిమం రెగ్యులర్గా ఏదో ఒక వ్లాగ్ అయితే తీయడానికి ట్రై చేస్తాను. నా షార్ట్ వీడియోస్ సపోర్ట్ చేస్తున్నారు, అలాగే నా లాంగ్ వీడియోస్ని కూడా ప్లీజ్ అండి సపోర్ట్ చేయొచ్చు కదా. మీరు సపోర్ట్ చేస్తే నా లాంగ్ వీడియోస్ కూడా వెళ్తాయి. ప్లీజ్ లాంగ్ వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వండి, మీ ఒపీనియన్ షేర్ చేయండి.
ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీస్లో ఎవరికైనా నా ఛానల్ షేర్ చేయండి, బాగుంది నా ఛానల్ అనుకుంటే కనుక. అలాగే వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ చేయండి. మీరు ఒక లైక్ ఇచ్చారనుకోండి, నా వీడియో ఇంకొంతమందికి ప్రమోట్ అవుతుందన్నమాట. తప్పకుండా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు నేను ఎప్పుడూ చెప్తాను కదా, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్ టంగ్ మని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు అనమాట. ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్ టు WAH VARU. Bye bye.